ఈరోజు మా ప్రియతమ నాయకుడు, తెలంగాణ రాష్ట్రంలోనే మరి భారతీయ జనతా పార్టీని ఎంతో బలోపేతం చేసినటువంటి నాయకుడు, మా పార్లమెంట్ సభ్యులు మంత్రి వర్యులు బండి సంజయ్ కుమార్ గారి మీద ఏదైతే మహేష్ కుమార్ గౌడ్ పీసీసీ అధ్యక్షులు చేసిన వ్యాఖ్యలు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఒక ప్రొటెక్ట్ చేసి మరి మహేష్ కుమార్ గౌడ్ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. నిజంగా కూడా మహేష్ కుమార్ గౌడ్ మాటలు వింటూ ఉంటే చాలా బాధగా అనిపిస్తూ ఉంది. మరి హిందువులను కూడా కించపరిచే విధంగా మరి గుళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునే బిచ్చగాళ్ళుగా మాట్లాడే మాటలు ఏదైతే మాట్లాడినాడో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఓట్ల కోసం గుళ్ళ దగ్గరికి వెళ్ళి బిచ్చం అడుక్కుంటా ఉన్నా అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిండు. మరి మహేష్ కుమార్ గౌడ్ ఆ మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే మీలాగా మేము ఎలక్షన్లు వచ్చినప్పుడు మసీదుల దగ్గరికి వెళ్ళి మరి ఓట్లు అడుక్కొని ఒక మైనార్టీల ఓట్ల కోసం మరి కుల రాజకీయాలు చేసే పరిస్థితి ఏనాడు కూడా బీజేపీ పార్టీ చేయలేదు. ఈరోజు ఒక ప్రజల అభిమానంతో మొదటిసారి 95,000 ఓట్లతోటి, రెండోసారి 2,25,000 ఓట్లతోటి గెలిచినటువంటి సంజయ్ కుమార్ గారిని మరి దొంగ ఓటుతో గెలిచిన ఆరోపించిండు. karimnagar జిల్లా ప్రజలందరినీ, karimnagar జిల్లా ఓటర్లందరినీ కూడా మరి ఈరోజు మహేష్ కుమార్ గౌడ్ అవమానపరిచిందిగా మేము భావిస్తూ ఉన్నాం. మేము దొంగ ఓట్లు వేసుకునే శక్తి ఉంటే మీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేదా మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాం. గుళ్ళ మీద మరి బిచ్చగాళ్ళలాగా మేము వర్ణించి మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలి. మీరు మసీదుల ముందర బిచ్చగాళ్ళలాగా వ్యవహరిస్తూ ఉన్నారు. పండుగలు వచ్చినప్పుడు, పబ్బాలు వచ్చినప్పుడు టోపీలు పెట్టుకొని మసీదుల ముందు ఓట్ల కోసం దేవదించే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది తప్పితే బీజేపీ ఏ రోజు కూడా చేయలేదు. ధర్మాన్ని నమ్ముకొని న్యాయాన్ని నమ్ముకొని పనిచేస్తున్నటువంటి పార్టీ, ధర్మాన్ని నమ్ముకొని న్యాయాన్ని నమ్ముకొని పనిచేస్తున్న నాయకుడు బండి సంజయ్ గారు. కాబట్టి ఈ విధంగా చౌకబారు విమర్శలు మీరు వెంటనే వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం.
మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వం, బీజేపీ బీజేపీ, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, జోలికొస్తే ఖబర్దార్ బీజేపీ గుండాలారా. మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. మా మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడిన దాన్ని ఈరోజు ప్రజల విషయంలో తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ వారు దేవుణ్ణి మేము పూజిస్తాం, కానీ రాజకీయంగా మేము ప్రజలకు ఏదైతే చెప్పినామో ఆ హామీ నెరవేర్చి మేము ఓట్లు అడుగుతాం తప్ప మీలాగా మరి దేవుణ్ణి ఈ రాజకీయాలలో మేము వాడుకోము అని చెప్పిండు. దాన్ని ఇవాళ దాన్ని ప్రజలకు తప్పుదోవ పట్టిస్తూ 42% రిజర్వేషన్ ఏదైతుందో దాన్ని చేతగాక ప్రజలకు సమాధానం చెప్పలేక ఇవాళ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడతా ఉన్నారు. అదేవిధంగా ఓట్ చోరీకి సంబంధించి ఇవాళ karimnagar నగరంలోనే మార్కండేయ కాలనీలో 80 ఓట్లు ఒకే ఇంటి నెంబర్ మీద ఉంటే దాన్ని ఇవాళ మరి మా మహేష్ కుమార్ గౌడ్ గారు ఇవాళ మీడియా ముందు మాట్లాడితే వీటన్నిటికీ సమాధానం చెప్పలేక ఇవాళ దాన్ని తప్పుదో పట్టేయడానికి ఇవాళ దాని దేవుని పేరు మీద ఏదో మాట్లాడిండని చెప్పి ఇవాళ మా పిసిసి అధ్యక్షుడు దిష్టిబొమ్మ పెట్టాడు. ఖబర్దార్ బీజేపీ నాయకులారా, ఖబర్దార్ బీజేపీ గుండాలారా, ఏం స్లోగన్స్ ఇచ్చిండ్రు మీరు? అడ్డస్తే అడ్డం నరికేస్తారా? అడ్డం నరికేసి దమ్ముందా చూసుకుందామా అని అడుగుతా ఉన్నాం. ఇంకొకసారి కాంగ్రెస్ నాయకుల జోలికి వస్తే ఖబర్దార్ అని హెచ్చరిస్తా ఉన్నాం. మీ గూండాయిజం చెల్లదు. మీ గూండాయిజాన్ని కూకటి వేలతో పెకిలించే దమ్ము సత్తా ఇలా కాంగ్రెస్ నాయకులకు ఉంది, కాంగ్రెస్ పార్టీకి ఉంది. మా జోలికి వస్తే బిడ్డ ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. మా ఫ్లెక్సీలను మరి ఉన్నటువంటి ఫ్లెక్సీలను ఎలా డైరెక్ట్ పెట్రోల్ వచ్చి కాలబెట్టారు. బిడ్డ మీరు ఎక్కడెక్కడ ఫ్లెక్సీలు కడతారో, ఎక్కడెక్కడ మీ ఫోటోలు పెడతారో వాటన్నిటిని కూడా దగ్ధం చేస్తాం, ఏం చేస్తారో చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక బీసీ నాయకుడిగా ఉన్న బండి సంజయ్ కుమార్, నీకు ఎందుకు చేతనైతే లేదు, నువ్వు ఎందుకు చేయలేకపోతున్నావు, నువ్వు ఎందుకు ప్రజలకు సమాధానం చెప్పలేక తప్పుదో పట్టిస్తున్నావు అని చెప్పి మహేష్ కుమార్ గౌడ్ గారు అడిగితే దాన్ని పక్కదారి పట్టించడానికి ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టింది. ఇటువంటి కార్యక్రమాలకు మేము తెగబడితే మీరు ఉంటారా? అసలు ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.